దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేము అన్ని విషయములలో యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాను. మా నిమిత్తం అంటే ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన తోటి తోటి సేవకులు లేక జతపని వారు వారి గురించి ప్రార్థన చేయమని ఈ సంఘాన్ని అడుగుతున్నాడు, కోరుతున్నాడు, వారిని హెచ్చరిస్తున్నాడు అనేక విషయాల్లో. హెబ్రీయులు అంటే హెబ్రీ భాష మాట్లాడే రక్షణ పొందిన వారి కొరకు వారిని వారిని ఉద్దేశించి ఈ పత్రిక రాయబడుతూ వచ్చింది. సో వారిలో ఉన్న లోపాలన్నింటినీ కూడా తాను మొదటి అధ్యాయం నుంచి కూడా అనేక రీతులుగా వారిని హెచ్చరిస్తూ వారికి నేర్పిస్తూ, కేవలం మూల పాఠాల మీద కాకుండా వాటిని పాటిస్తూ పరిపూర్ణులు కావాలని కూడా ఆరో అధ్యాయంలో కూడా చెప్తూ వచ్చాడు. అనేక విషయాలు మనం చూసాం. యేసుక్రీస్తు ప్రభు యాజకత్వం ఎలాగుంటుంది, పాత నిబంధన ఎలాగుంటుంది అనే విషయాలు కూడా తాను వారికి వివరిస్తూ వచ్చాడు. ఎందుకంటే వారి ధర్మశాస్త్ర సంబంధమైన విధులను ఎరిగిన వారు కానీ దానికి క్రీస్తుకి ఎటువంటి పోలిక ఉందనే విషయాలు సరిగ్గా ఎరగరన్నమాట. సో వారికి బోధించి ఈ ప్రకారము తరతరాలకి బోధగా ఉండేటట్టుగా దేవుడు ఇలాగా లేఖనాలుగా రాసిపెట్టాడు. కాబట్టి ఈ దినాల్లో మనకు కూడా నేర్చుకోవటానికి సాధ్యమవుతుంది. కనుక ఇక్కడ అటువంటి భక్తుడు ఏం చేస్తున్నాడంటే సంఘం మీద కూడా ఆధారపడుతున్నాడు. నేను ప్రార్థన చేసేసుకుంటాను అని కాదు, కానీ మా నిమిత్తము ప్రార్థన చేయుడి. అపోస్తలుడు పౌలు కూడా ఆ విధంగా మనం కూడా పౌలు వంటి వారే సంఘం మీద ప్రార్థన చేయమని అడుగుతున్నప్పుడు మనం కూడా ఇటువంటి రీతిగా ఉండాలి. కాబట్టి చాలామంది ఏముంటుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, అందరికంటే కూడా నా ప్రార్థన ఎక్కువ ఆలకిస్తాడు కాబట్టి నేను చేసుకుంటే చాలు అంటారు. తర్వాత వారు బలహీనలు అయిపోతూ ఉంటారు. ఎక్కడో దగ్గర సాతానుడు పట్టుకుంటూ ఉంటాడు, లేకపోతే వారి ఆలోచనలు తలంపుల్లో తప్పిపోతూ ఉంటారు అన్నమాట. అలా లేకుండా ఇప్పుడు క్రీస్తు యేసులో మనకి సంఘ దర్శనం ఉంది, ఒంటరితనం కుదరదు అనమాట.
కనుక ఎప్పుడు కూడా సంఘముగా మనం చేయవలసిందంతా కూడా యాజక ధర్మాన్ని సమాజంగా తప్పకుండా చేయాలి. అప్పుడు వ్యక్తిగతంగా కుటుంబంగా చేయవలసినవి అవి సెకండరీ. చాలామంది ఏం చేస్తున్నారంటే అది ప్రైమరీగా తీసుకుంటున్నారు, ఇది సెకండరీగా లేకపోతే ఎక్కడో పెడుతున్నారు. కొన్నిసార్లు దీన్ని విస్మరించే వారు ఉంటున్నారు. ఆ కారణం చేత వారు వర్ధిల్లలేకపోతున్నారు, వాక్యాన్ని సరిగా నేర్చుకోలేకపోతున్నారు, లేక ప్రార్థన చేస్తున్నారు కానీ అనేక సమయాల్లో వారు విడుదల పొందలేకునే పరిస్థితుల్లో ఉంటున్నారు అన్నమాట. కొంత కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ నేర్చుకుంటూ ఇక్కడ వింటూ మళ్ళీ చేసేది మాత్రం చేస్తూ ఉంటే వారు కూడా ఇంకా ప్రతికూల పరిస్థితులు గుండానే వెళ్ళవలసి వస్తుంది. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ నేను వీరి కొరకు మా మా నిమిత్తము ప్రార్థన చేయడంటే మేమేదో ఐశ్వర్యవంతులు అవ్వాలి అని కాదు, లేకపోతే మేమేదో ఆరోగ్యవంతులుగా ఉండాలని కాదు, కానీ మా పరిచర్య నిమిత్తము అది మీకు క్షేమకరంగా ఉండాలి, దేవునికి మహిమకరంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా మీకు మాదిరికరంగా ఉండాలి. సో ఈ విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో మేమందరం కూడా ఎలాగ ఉండాలో అలాగ ఉండేటట్టుగా ప్రార్థన చేయమని ఆయన అడుగుతున్నాడు. అన్ని విషయాల్లో కూడా యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నాడు. ఇక్కడ యోగ్యమైన ప్రవర్తన గురించి తాను మాట్లాడుతున్నాడు అన్నమాట. కనుక యోగ్యులు అంటే నమ్మదగిన వారు అని అర్థం. అక్కడ కానుకలు కూడా కొన్నిసార్లు యెరూషలేముకు పంపినప్పుడు యోగ్యులైన వారిని, అంటే నమ్మకమైన వారిని వారి గుండా వారు కానుకలు ఇచ్చి పంపిస్తూ వచ్చారు. లేకపోతే ఎవరికైనా సహాయం పంపాలంటే అటువంటి వారిని ఎప్పుడు కూడా నమ్మదగిన వారుగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి. ఇక్కడ మొదటి కొరింథీ నాలుగో అధ్యాయంలో పౌలు అంటాడు, మొదటి నుంచి చదవండి. మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం మొదటి నుంచి చదవండి, త్వరగా చదవండి.
ఈలాగున క్రీస్తు సేవకులమనియు
ఇలాగ మీ సేవకులమనియు
దేవుని మర్మముల విషయములలో గృహ నిర్వాహకులమనియు
గృహ నిర్వాహకులమనియు
ప్రతి మనుషుడు మమ్మును భావింపవలెను.
భావింపవలెను. ఎవరండి? దేవుని క్రీస్తు సేవకులమని, దేవుని మర్మాలు ఎరిగి ఉండాలి. సేవకులంటే మర్మాలు మర్మముల విషయంలో గృహ నిర్వాహకులు. అట్లా వాక్యం యొక్క మర్మాన్ని, సత్యాన్ని సరిగా ఎరిగినప్పుడే ఇతరులకు మనం సరిగా బోధించగలుగుతూ ఉంటాం. సో అందుకని మేము సేవకులు అంటాడు. తర్వాత చదవము.
మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము.
ఎప్పుడు కూడా దేవుని మందిరాన్ని నడిపించేవారు చాలా నమ్మకంగా ఉండాలి. దేవుని బిడ్డలంగా మనం కూడా నమ్మకంగా ఉండాలి. మనం అందరూ కూడా, మీరు కూడా పరిచర్య చేస్తున్నారు. సో పరిచర్య చేసేవారంతా కూడా నమ్మకంగా ఉండాలి. సో తర్వాత
మీ చేతనైనను ఏ మనుషుని చేతనైనను నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను. నా యందు నాకు ఏ దోషమును కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే.
చూసారా, దేవుని దృష్టిలో నా ప్రవర్తన యథార్థంగా ఉండేటట్టుగా నేను చూసుకోవాలి. దేవుని దృష్టిలో నా మనస్సాక్షి సరిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అయితే ఈ కొరింథీయులు ఏం చేస్తున్నారంటే అపోస్తలుడు పౌలు యొక్క ప్రవర్తనను కూడా తప్పు పెట్టేవారుగా ఉంటున్నారు, ఆయన్ని తీర్పు తీర్చేవారుగా ఉంటున్నారు అన్నమాట. మీరు నేను చెడ్డవాడిని చెప్పడం చాలా సులభమైన సంగతి. అయితే దేవుడే తీర్పు తీరుస్తాడు కనుక కొన్నిసార్లు మీరు నన్ను మంచోడన్నప్పటికీ కూడా అది మీరు చెప్పేది కరెక్ట్ కాకపోవచ్చు. దేవుడికి తెలుసు సమస్తాన్ని. అందుకని దేవుని దృష్టిలో యోగ్యమైన ప్రవర్తన మనం కలిగి ఉండాలని ఇక్కడ ఆ భావంతో చెప్తున్నాడు అనమాట. అన్నిటికీ తీర్పు తీర్చేది దేవుడే కనుక మనం ఒకరినొకరు విమర్శించుకోకుండా ఒకరికొకరు నమ్మకంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉండాలి, మనస్సాక్షి నిర్మలంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. అది అపోస్తలుడు పౌలు అందుకనే దేవుని ఎదుట మనుషుల ఎదుట నేనేం చేస్తున్నాను, నా మనస్సాక్షిని. చూడండి అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము చదవండి. అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము మంచి మనస్సాక్షి అనే మాట ఉంటుంది.
మొదటి వచనము.
చదవమ్మా, మొదటి వచనం చదువు.
పౌలు మహాసభ వారిని తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొంటినని చెప్పెను.
చూసారండి, సహోదరులారా, నేను నేటి వరకు నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి గలవాడిని దేవుని ఎదుట నడుచుకుంటున్నానని.
వీరంతా ఆయన మీద అభియోగాలు వేస్తున్నారు. తప్పు ఈయన సరైన వాడు కాదంటున్నారు అన్నమాట. కాబట్టి అలా కాకుండా తన సాక్ష్యాన్ని చెప్పుకుంటున్నారు. వాళ్ళు నమ్మితే సరే, నమ్మకపోతే సరే. నమ్మకపో నమ్మకుండా ఆ వ్యక్తి చెప్పినప్పుడు దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వాడంటే యథార్థవంతుడు, సరైన వాడని అర్థం. ఒకవేళ మనుషులు వారు నమ్మలేదు, అన్యాయపు తీర్పు తీర్చి శిక్షించారు. యేసు ప్రభుని కూడా అట్లా చెప్పారు, నేను చేశారు, నేను సత్యవంతుని అంటే ఎవరు నమ్మలేదు, పట్టించుకోలేదు, అన్యాయంగా తీర్పు తీర్చి ఆయన్ని శిక్షించారు. పాపం లేని వాడిని శిక్షించారు, పాపుల్ని విడిచిపెట్టారు కదా. దొంగల్ని దోచుకునే వారిని వారిని విడిచిపెట్టారు. కానీ ఈ లోకం ధర్మం ఆ విధంగా ఉంది. సో మనం కూడా అటువంటి కోవ నుంచి వచ్చిన వారము, శరీర తత్వం నుంచి వచ్చిన వారం కనుక విశ్వాసులం అని చెప్పుకుంటూ సంఘములో ఉంటూ ఒకరి విరోధంగా ఒకరు మాట్లాడకుండా ఒకరికొకరు మాదిరిగా నమ్మకంగా ఉండాలి. ఒకరి ఎడల ఒకరు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉండేది మనం చూసుకోవాలి. తర్వాత మొదటి తెస్సలోనికయులు రెండవ అధ్యాయం నాలుగో వచనంలో కూడా పౌలు చెప్తాడు, చదవండి.
బుద్ధి ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను.
చెప్తున్నాను.
నేను శరీర విషయంలో దూరముగా ఉన్నను ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను.
తర్వాత
కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
వెరీ గుడ్. దాంతోపాటు ఐ ఐదవ వచనం కూడా చదవము. రెండు రెండు ఐదు.
నేను శరీర విషయంలో దూరముగా ఉన్నను ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి.
అదే తప్పు చదువుతున్నాం మనం.
మొదటి థెస్సలొనీకయులు రెండు.
మొదటి మొదటి తెస్సలోనికయులు రెండవ అధ్యాయము ఐదవ వచనం.
మీరెరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూను వినియోగింపలేదు. ఇందుకు దేవుడే సాక్షి.
తర్వాత
మరియు మేము క్రీస్తు యొక్క అపోస్తలులమై ఉన్నందున అధికారము చేయుటకు సమర్థులమై ఉన్నను మీ వలననే గాని ఇతరుల వలననే గాని మనుషుల వలన కలుగు ఘనతను మేము కోరలేదు. అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించునట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి.
ఇదండి వారి సాక్ష్యం కదా, అపోస్తలుడు పౌలు సాక్ష్యం. తనతో ఉన్న వారి సాక్ష్యాన్ని కూడా ఆయనే చెప్తున్నాడు అనమాట.
ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టి వేషమునైనను ఎన్నడూనూ వినియోగించలేదు. సో వీళ్ళు నమ్మకస్తులంటే. కాబట్టి ఇటువంటి ప్రవర్తన సేవకులు కలిగి ఉండాలి. సేవకులను కూడా మనం గమనిస్తూ ఉండాలి. సో ఎప్పుడైతే ధనాపేక్ష కలిగి ఉంటామో వారి ద్వారా దేవుడి కార్యాలు జరిగించడు. తర్వాత అటు విశ్వాసులే కానీ లేకపోతే సంఘాన్ని నడిపించే నాయకులే కానీ సో జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల్లో పౌలు వంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. పౌలు కలిగిన మంచి మనస్సాక్షి అటు దేవుని ఎడ్ల మనుషుల ఎడ్ల కూడా కలిగి ఉండాలి. సో ఆ విధంగా మనం జాగ్రత్తగా చూసుకుని నడుచుకోవాలి. లేకపోతే వచ్చే నష్టం ఏంటంటే దేవుడు ఎలాగ తీర్పు తీరుస్తాడు కనుక మనం ఒప్పుకొని విడిచిపెట్టి సరి చేసుకుని నడుచుకుంటే దేవుడు కనికరిస్తాడు, ఇతరుల క్షేమం కొరకు మనల్ని వాడుకుంటాడు. లేదంటే తీర్పులోకి వస్తాం, తర్వాత బహుమానాన్ని కోల్పోతాం, తర్వాత సిగ్గు అవమానం కూడా మనం పొందవలసి ఉంటుంది. అలా లేకుండా ఈ పౌలు అనేక రీతిలుగా తనని గురించి కూడా చెప్పుకోవడం అనేక పత్రికల్లో ఉంటుందన్నమాట. సో కాబట్టి మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు కొంతమంది చేయని క్రియలు చేస్తున్నట్టుగా చెప్పుకుంటారు, అది మళ్ళీ అది కూడా తీర్పులోకి వస్తుంది. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఒకరి బలహీనతలు ఒకరు ఒప్పుకొని ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడని యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో కూడా మనం చూస్తాం. కనుక పదహారవ వచనంలో ఉంటుంది, తర్వాత చూసుకోండి. అలాగా మనం ఒకరికొకరు ప్రార్థించుకోవటం, ఆ విధంగా ఒకరి మీద ప్రార్థన మీద ఒకరు ఆధారపడటం చాలా మంచిది. అలా మనం కొనసాగుతూ రావాలి. అప్పుడు ఏమవుతుందంటే సంఘముగా కూడి ప్రార్థన చేయటానికి వస్తూ ఉంటాం. సో ఇండివిజువాలిటీ, ఇండిపెండెన్స్, దాని నుంచి ఒంటరితనం నుంచి మనం తప్పించుకొని ఆ విధంగా సంఘంగా కలిసి బలంగా మనం ముందుకు సాగుతాం. తర్వాత అన్ని విషయంలో కూడా యోగ్యమైన ప్రవర్తన ప్రవర్తింపకూర్చు మంచి మనస్సాక్షి మన కోరిక కూడా అలాగే ఉండాలి. అన్ని విషయాల్లో యోగ్యంగా ప్రవర్తించాలని మంచి మనస్సాక్షి దేవుని ఎదుట మనుషుల ఎదుట కలిగి ఉండాలని మనం కూడా ఆకాంక్ష కలిగి జాగ్రత్తగా జీవించేది నేర్చుకోవాలి. అయితే పంతొమ్మిదవ వచనంలో, మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరల వచ్చినట్లు ఈలాగు చేయవలనని మరి ఎక్కువగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. అంటే నా కొరకు మీ మీ దగ్గరికి త్వరగా వచ్చినట్లుగా ప్రార్థన చేయండి. మీ దగ్గరికి వస్తాను, ఇప్పుడు ఉత్తరం రాస్తున్నాను, అయితే మీ దగ్గరికి కూడా నేను వస్తాను, మీ సంఘానికి కూడా నేను వస్తాను అని ప్రత్యక్షంగా వచ్చి మీ దగ్గర పరిచర్య చేస్తామని ఇష్టపడుతున్నారు అన్నమాట. సో అలాగా మనం జాగ్రత్తగా అటువంటి సేవకులు కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రతి సంఘంలో అటువంటి సేవకులు ఉండాలని ప్రార్థన చేయాలి. కాబట్టి మనమందరం కూడా బాగా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలన్నమాట. కనుక ఇంకా మనం చూసినట్లయితే సేవకులు చూడండి, యోహాను పత్రిక రెండవ పత్రిక మూడవ పత్రిక రెండవ పత్రిక చూడండి. యోహాను రాసిన మూడో పత్రిక తొమ్మిదవ వచనం. యోహాను రాసిన మూడో పత్రిక,
నేను సంఘమునకు ఒక సంగతి వ్రాసి తిని,
సంఘమునకు ఒక సంగతి రాసితిని, వ్యక్తిగతంగా రాయలేదు, సంఘమునకు రాసితిని
అయితే అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియోత్రెఫే మమ్మును అంగీకరించుటలేదు.
అంగీకరించట్లేదు. చూసారండి, ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి అటువంటి సేవకులు వారికి చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్వేచ్ఛ ఉండదు అన్నమాట. కనుక ఆ విధంగా ఉండకున్నట్లు ప్రత్యక్షత గల సేవకులు రావాలి. దురద చెవులు కలిగిన వారు ఏం చేస్తారంటే తమకు ఇష్టమైన బోధకులను సమకూర్చుకుంటారు. నేటి దినాల్లో సంఘాలు కూడా విభజించబడుతున్నాయి సో సేవకులను బట్టి. అయితే సేవకులు మంచి మంచి సాక్షి, యథార్థత, యోగ్యమైన ప్రవర్తన, ఇతరుల మాదిరికరంగా వినేవారి కంటే కొద్దిగా యోగ్యమైన ప్రవర్తన లేకుండా వారికి ఏమి యోగ్యత నేర్పిస్తాం, అవన్నీ సంఘాల్లో లోపిస్తున్నాయి దినాల్లో స్థానిక సంఘాలు. అవన్నీ కూడా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. మూడోది ఏంటి అంటే సంఘమునకు ఒక సంగతి రాశాను అంటే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియోత్రేఫే మమ్మల్ని అంగీకరించట్లేదు. ప్రధానత్వం కోరుకుంటున్నాడు, అంతా నా ఆజ్ఞ ప్రకారం జరగాలి మందిరంలో అంటున్నాడు అన్నమాట. ఈయనకంటే గొప్ప భక్తులు అక్కడ ఉన్నారండి. గాయ ఉన్నాడు అక్కడ, తర్వాత ఇంకెవరున్నారు, దేమేత్రి ఉన్నాడు. పన్నెండవ వచనం చూడండి.
దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు.
ఈయన గురించి దేమేత్రి సేవకులైన వారు సత్యాన్ని అనుసరించేవారు తప్పకుండా గమనిస్తూ ఉంటారు ఎవరు ఏంటని. ఇక్కడ శరీరానుసారులు ఏం చేస్తారంటే ఈ సంఘాలు కూడా ప్రధానత్వం కోరుకుంటూ ఉంటారు జనాల్లో. ఆ విధంగా కొంత కొంత కొంతమంది సేవకులను ఇబ్బంది పెడతారు, కొంతమంది సేవకులు విశ్వాసులను ఇబ్బంది పెడుతూ ఉంటారు, కొంతమంది పెద్దలు సేవకులు, సేవకులు పెద్దలు, నానా రకాలుగా ఉంటూ ఉంటారు. అయితే ఈ కట్టడలతో కూడిన పరిచర్య ఎక్కడ లేదో అక్కడ ఒకరి అధికారం కింద వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అది కనీసం దేవుడు నడిపించి దైవ చిత్తానుసారంగా జరుగుతుంది, యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉన్నారంటే పర్లేదు. కానీ అనేకమైన వాక్యానికి విరుద్ధమైన రీతిగా వారి మాటలు కానీ, వారి క్రియలు కానీ, వారి వ్యవహారాలు కానీ చాలామంది ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, దాని గురించి చెప్పడం జరుగుతుంది. అలా కూడా దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క బోధ దూషణ పాలవుతుంది. చివరికి క్రీస్తు లేడన్నట్టుగానే వీరి బోధ విధానాలన్నీ కూడా ఈ దినాల్లో బయటికి రావటం సోషల్ మీడియా ద్వారా ఇవన్నీ కూడా నానా రీతులుగా దూషణ పాలవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుని దీన్ని అనుసరించి అపోస్తలుడు పౌలు వంటి ఆశ మనం కూడా కలిగి ఇతరుల మీద మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడూ కూడా మన భౌతికమైన విషయాలు మాత్రమే కాదు, కానీ మన మన మంచి యోగ్యమైన ప్రవర్తన కలిగి, మంచి మనసాక్షి కలిగి సో సంఘంతో కలిసి మనం ముందుకు వెళ్ళాలని, సంఘంలో కూడా అంగాలుగా పనిచేయాలి తప్ప దేమోత్రి దేమే త్రిఫే వలె సో ఏదో మన ఘనత గౌరవాల కొరకు, ప్రాముఖ్యత కొరకు పాటుపడే వారికి ఉండకూడదు. కొలస్సీలో పౌలు అంటాడు, సో అన్నిటి విషయంలో ఎవరికి ప్రాముఖ్యం కలగాలి? ప్రభు అయిన యేసుక్రీస్తుకి ప్రాముఖ్యం. ఎందుకు ఆయనకి ప్రాముఖ్యం కలగాలి? ఎందుకంటే సంఘం ఆయనది, ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. అప్పుడు అట్లా మనకి ఇచ్చిన పరిచర్య మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. సో అందరికీ కూడా పరిచర్య ఇచ్చాడు, అందరూ కూడా ఆ రీతిగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప ఈ లోకంలో ఉన్నంత వరకు దాసుని స్వరూపం ధరించాలి. మనం గర్వాన్ని మనం పాటించకూడదు. ఈ లోకంలో ఉన్న అధికారం ఉంటే ఉండొచ్చు, అది సంఘంలో ఉండటానికి వీలు లేదు. ఈ హెబ్రోన్ అసెంబ్లీస్లో ఏముంటాయంటే అందుకనే అందరినీ సామాన్యంగా కింద కూర్చోబెడతారు, అనారోగ్య పరిస్థితి ఉంటే తప్ప. సో అందరూ సమానమే కనుక చదువుకున్న లేదు, చదవని లేదు, అందరి కింద కూర్చుని ఇదంతా దీనత్వానికి గుర్తుగా ఉంటుంది అన్నమాట. మోకరించడం కూడా దేవునికి సబ్మిట్ చేసుకోవటం అన్నమాట. అది అందుకనే పౌ ఫిలిప్పీల్లో ఫిలిప్పీలు కూడా పౌలు రాసినప్పుడు ప్రతి మోకాలు యేసునామం పేరిట వంగునట్లు ఆయన అన్ని నామముల కంటే పైనాముగా ఆయన అంగీకరించాలి, ఒప్పుకోవాలి, ఆయనకి సబ్మిట్ చేసుకోవాలి, ఆయనే అంగీకరించాలి, హెచ్చించాడు. ఎవరైతే ఆయనకి మోకరించరు, సబ్మిట్ చేసుకోరో, హెచ్చించుకుంటారో కనుక వారందరికీ కూడా ఆయనే తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు భయంకరంగా ఉంటుంది, అది నిత్యమైన తీర్పు. సో ఆ విధంగా వండుకున్నట్లు వీటి నుంచి మనం విడిపించాడు కాబట్టి జాగ్రత్తగా ఉందాం. ప్రార్థనలోకి వెళ్దాం, కొంత సమయం ప్రార్థన చేసుకుందాం.